ఎటు చూసినా స్టాకే, అది కూడా బండిల్స్ బండిల్స్లో. ఏంట్రా అంటే వీళ్ళ దగ్గర three piece, two piece, co-ord sets, kurti sets అన్ని హోల్సేల్ సప్లై చేస్తారు. మన ఏపీ అండ్ తెలంగాణలో లీడింగ్ మాల్స్ కి స్టాక్ ఇచ్చేది వీళ్ళే. బల్క్ లో స్టాక్ కావాలంటే ఎక్కడెక్కడికో తిరగకుండా అందరి కోసం హోల్సేల్ లో రీజనబుల్ కాస్ట్ లో దొరికే షాప్ కి తీసుకొని వచ్చేసాను. అదే కేపీ క్రియేషన్ సికింద్రాబాద్.
లో
అప్కమింగ్ దసరా సీజన్ కి మల్చందేరి, మల్ cottons, Roman silk, shimmer, Vatican, Berlin cotton and rayon fabric and most trending fabrics లో దొరికే త్రీ పీస్ సెట్స్ అన్ని వీళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి.
to
ఇంకా full gera, straight cut, A line cut dresses, three piece, two piece sets, sizes starting from X S to five X L. Regular three piece set starting from three ninety five rupees and fancy range starting from five hundred rupees only. Wow, ఈ డ్రెస్ ఎంత బాగుందో కదా, మంచి త్రీ డీ లుక్ లో వచ్చింది. స్టాక్ కూడా మనకి ఇలా ప్యాకింగ్ చేసి పంపిస్తారు. అండ్ హైదరాబాద్ లో వీళ్ళ దగ్గర మాత్రమే దొరికే special range thirty six, thirty eight and forty sizes లో. అండ్ డ్రెస్ మెటీరియల్స్, ఫ్రాక్సెస్ ఇలా అన్ని రకాలు మీకు హోల్సేల్ లో ఏది కావాలని తీసుకోవచ్చు. మినిమం బిల్ టెన్ థౌసండ్ చేయాలి. అలాగే మన హైదరాబాద్ లో లెహెంగా సేల్ చేసే వాళ్ళందరూ మాక్సిమం వీళ్ళ దగ్గర నుంచే తీసుకుంటారు. వీళ్ళ దగ్గర స్పేస్ సిల్క్, జిమ్మిచ్చు, బనారస్ హాఫ్ పట్టు లెహెంగాస్ లో కూడా చాలా వెరైటీ దొరుకుతుంది. ఇవన్నీ సెమీ స్టిచ్డ్ హాఫ్ సారీస్. మీరు ఆల్రెడీ హాఫ్ సారీస్ డీల్ చేస్తున్నా, చేయాలి అనుకున్న, మోడల్స్ చెక్ చేయాలి అనుకుంటే మన హైదరాబాద్ సికింద్రాబాద్ లో one of the best shop ఇది. అండ్ వీళ్ళు ప్రీమియం లెగ్గిన్స్, ప్యాంట్స్ కూడా మ్యానుఫ్యాక్చర్ చేస్తారు. విఐ వీళ్ళ ఓన్ బ్రాండ్ అండ్ మాన్వికి వీళ్ళు డిస్ట్రిబ్యూటర్స్ కూడా. ఇక్కడ రీటైల్ ఉండదండి, కంపల్సరీ హోల్సేల్ సెట్ వైస్ తీసుకోవాలి. పెద్ద పెద్ద మాల్స్, స్మాల్ షాప్స్, ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళందరూ Rapido facility and Uber service కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
హైదరాబాద్.
బిజినెస్ ఓనర్స్ రింగ్ సేవ్ చేసుకోండి. కేపీ క్రియేషన్స్, రామ్ గోపాల్పేట్, సికింద్రాబాద్.